వికారాబాద్ జిల్లా ఈ నెల పదహారున దేశవ్యాప్తంగా జరగబోయే సమ్మెకు హెచ్ఎంఎస్ మహావీర్ ఎంప్లాయీస్ యూనియన్ పూర్తి మద్దతు తెలుపుతుందని హిందూ మజ్దూర్ సభ రాష్ట్ర కార్యదర్శి మహావీర్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు ఆర్ ఈశ్వర్ ప్రసాద్ అన్నారు ఈ రోజు సాయంత్రం మహావీర్ ఎంప్లాయీస్ యూనియన్ జనరల్ బాడీ సమావేశంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని అన్ని రంగాల కార్మికులకు రైతులకు నష్టం కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వం వివరిస్తుందని అందుకుగాను కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా ఈ నెల పదహారున దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది అన్నారు నేను ఈశ్వర్ ప్రసాద్ హెచ్ఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు వికారాబాద్లో మహావీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో ఉన్నటువంటి మా అనుబంధ యూనియన్ జనరల్ బాడీ నిర్వహించినాము ఈ ఫిబ్రవరి పదహారు అనేటువంటిది దేశవ్యాప్తంగా కార్మికులు రైతులు కలిసి సమ్మె చేస్తున్నారు ఎందుకోసం చేస్తున్నారంటే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వాన్ని రెండు వేల పదహారులో కలిసిర్రు పదిహేనులో కలిసిర్రు పద్దెనిమిదిలో ఎన్నో మెమోరాండంలు ఇచ్చిర్రు సెమినార్ పెట్టి పిలిస్తే కూడా ఒక్క డిమాండ్ యాక్సెప్ట్ చేయట్లేడు నలభై నాలుగు కార్ము చట్టాలు తీసేసి నాలుగు కోట్లు పెట్టి దాడి చేస్తూ ఉన్నాడు ఇవాళ అధిక ధరలు అనేటువంటివి ఆకాశాన్ని నడుతున్నాయి సాధారణ మనుషులు జీవించే పరిస్థితులు లేవు ఇవాళ క్రుడాయిల ధర నలభై వేల డాలర్లకు ఎనభై వేల నుంచి పడిపోయింది కానీ పెట్రోల్ నూట ఎనిమిది ఉంది తప్ప ఒక్క రూపాయి తగ్గలే అట్లాగే ఎలక్షన్ల ముందు పదిహేను లక్షల రూపాయలు ప్రతి ఒక్క ప్రజల అకౌంట్లు వేస్తా మోడీ ఒక్క రూపాయి కూడా వేయకుండా అదాని అంబానీ ఆస్తులు మాత్రమే పెంచు పద్నాలుగు రకాల వస్తువులు రాషన్ షాప్ ద్వారా సరఫరా చేయాలని డిమాండ్ ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతా ఉన్నాం ఈ దేశంలో ఉన్నటువంటి నలభై కోట్ల మంది ప్రజలకు కార్మికులకు వాళ్ళ హక్కులే మాత్రం అమలు చేయకుండా సర్వీస్ సెక్టార్ ఐకేపీ అని అంగన్వాడీ అని గ్రామ పంచాయతీ అని మున్సిపాలిటీ అని ఏళ్ళ తరబడి బానిసల్లాగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవారి ఎవరైనా ఒక సంవత్సరం దాటిన వాళ్లకు రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ముప్పై వేలు కనీస వేతనం ఉండాలి ఈరోజు ఒక భార్య పిల్లలు ఇద్దరు పిల్లలతో జీవించాలంటే అది అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం యాభై ఎనిమిది ఏళ్ళ తర్వాత పది పన్నెండు వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ ఈరోజు లక్ష యాభై వేల పెన్షన్ తీసుకుంటున్నాడు ఐదు సంవత్సరాల సర్వీస్కు ముప్పై ఎనిమిది సర్వీస్ ముప్పై మూడు సంవత్సరాలు చేసిన వాళ్ళకు ఇవాళ ఆరు వేలు నాలుగు వేలు రెండు వేల పెన్షన్ లేని దౌర్భాగ్యం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పన్నెండు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం దేశవ్యాప్తంగా రైల్వే పోస్టల్ బ్యాంక్ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఏడాదికి ఇచ్చిన ఎల్ఐసిని ప్రైవేట్ చేస్తున్నాడు కోట్లాది రూపాయలు ఇచ్చిన ఎస్బీఐని ప్రైవేట్ చేస్తున్నాడు మా అందరికీ ప్రజలందరికీ ఎనిమిది కోట్ల మందికి రవాణా కల్పిస్తున్న రైల్వే అమ్మేస్తున్నాడు ఇది అమానుషం పబ్లిక్ సెక్టార్ ఏది కూడా ప్రైవేట్ కావద్దు ప్రభుత్వ రంగంలో ఉండాలి సామాజిక న్యాయం కోసం కాపాడాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తున్నది ఈ డిమాండ్ల కోసం రైతులు అట్లాగే ఎంఎస్ఎం కనీసం అద్దరు కోసం వాళ్ళందరూ కూడా పోరాటంలోకి వస్తున్నారు ఫిబ్రవరి పది ఆరు నాడు గ్రామీణ బంద్ కార్మికుల సమ్మెతో ఈ దేశం మొత్తం ఈ ప్రభుత్వానికి కార్పొరేట్లకు కొమ్ము కాస్తున్నాయి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఈ డిమాండ్లు పరిష్కారం చేయకపోతే మొత్తం ఇంకా ఉధృతం చేస్తాం అట్లాగే ఈ కార్పొరేట్ల కొమ్ము కాస్తాడు ఎవడు కూడా పరిపాలన చేయడానికి అనారులని ఈ సందర్భంగా హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది